Hi, hello, నమస్తే, welcome to N T V. నేను మీ హారిక. వైజాగ్లో రియల్ ఎస్టేట్ అనగానే ముందుగా వినిపించే పేరు Sai Sree Constructions. More than twenty years నుంచి ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ ప్రాజెక్ట్స్ తోటి ఎంతో కస్టమర్స్ని సాటిస్ఫై చేసిన కంపెనీ సాయి శ్రీ కన్స్ట్రక్షన్స్. మరి దాని గురించి తెలుసుకోవడానికి అయితే నేను వైజాగ్ వచ్చేసాను. Today we have the founder Sai Raju గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నామండి, నమస్తే.
నమస్తే. అసలు విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్లో అసలు మంచి మంచి ఇల్లులు కావాలన్నా, అపార్ట్మెంట్స్ కావాలన్నా, ఫ్లాట్స్ కావాలన్నా మీ పేరే వినిపిస్తుంది. అసలు ఎట్లా స్టార్ట్ అయింది మీ జర్నీ అంతా, ఎలా ఉంది?
యాక్చువల్గా నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో విశాఖపట్నం రావటం జరిగిందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను సాయిశ్రీ కన్స్ట్రక్షన్స్ అనే సంస్థను స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సాటిస్ఫైడ్ కస్టమర్స్ తోటి ఈ యొక్క జర్నీ చేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా నేను కన్స్ట్రక్షన్ రంగంలోకి రావడానికి నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచే మా ఫాదర్ సేమ్ ఈ కన్స్ట్రక్షన్ రంగంలో ఉండి విజయవాడలో కొన్ని ప్రాజెక్ట్ చేసి మళ్ళీ వైజాగ్లో కూడా ప్రాజెక్ట్ చేస్తున్నారు.
ఓకే,
ఆ ఆనవాయితీ, ఆ లెగసీ మేము మెయింటైన్ చేస్తూ మా కుటుంబం, ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కూడా ఇదే కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఉంటూ మా యొక్క జర్నీ చేస్తున్నామండి.
ఆ బిజినెస్ లెగసీ అంతా. సో ఫార్టీ అంటే like almost twenty plus years నుంచి చేస్తున్నారు కదా, అంతమంది కస్టమర్స్ నుంచి రెస్పాన్స్ ఉన్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
ముఖ్యంగా మేము ఏదైతే ఒక కమిట్మెంట్ తోటి ఈ యొక్క కన్స్ట్రక్షన్ రంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము, అది కంపల్సరీగా కస్టమర్స్ని కూడా మేము సాటిస్ఫై చేయాలి. కస్టమర్స్ నేను నా సొంత ఇల్లు ఎలా కట్టుకుంటానో అదే పద్ధతితోటి నేను నా కస్టమర్స్ కూడా ఇవ్వాలనేది నా ముఖ్య నా అంబిషన్ కూడా అది. అందుకని ఎప్పుడు నాకున్న కస్టమర్ రిలేషన్ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ఫస్ట్ ప్రాజెక్ట్ ఏదైతే చేశానో ఆ రోజు ఎవరైతే బిల్డర్ కానీ కస్టమర్ కానీ సైట్ ఓనర్ కానీ ఈ రోజు కూడా నలభై మూడు మంది సైట్ ఓనర్స్ తోటి మా యొక్క కస్టమర్స్ తోటి నేను అంతే సౌహృద్భావంతో ఒక ఫ్రెండ్లీ రిలేషన్ తోటి మెయింటైన్ చేస్తున్నాను. అదే నా సక్సెస్ కారణం నేను భావిస్తూ ఉంటాను.
మీరు ఆ ఫ్రెండ్లీనెస్ అంటే అట్లే మెయింటైన్ చేస్తున్నందుకే అనుకుంటా అవుట్పుట్ కూడా ఫస్ట్ ప్రాజెక్ట్ ఎంత క్వాలిటీ పరంగా ఉందో ఈ ఇప్పుడు ప్రాజెక్ట్ కూడా అంతే క్వాలిటీ పరంగా వస్తుంది అని చెప్పొచ్చు. సో ఈ మీరు ఫార్టీ త్రీ ప్రాజెక్ట్స్ అన్నారు కదా, సో అప్పటి నుంచి మీరు వైజాగ్ రియల్ ఎస్టేట్ గురించి చూస్తూనే ఉన్నారు. ఎట్లా ఎట్లా గ్రో అవుతుంది, ఏం నడుస్తుంది వైజాగ్ రియల్ ఎస్టేట్లో?
యాక్చువల్గా నేను విశాఖపట్నం ఆన్ అండ్ ఆఫ్ తిరిగి వస్తూ వెళ్తూ ఉండేవాడిని. నైంటీ సెవెన్లో నేను ఇక్కడ షిఫ్ట్ అవ్వడం జరిగింది. నేను ఆ రోజు నా యొక్క నేను ఏదైతే నేను నా నాకు నా గ్రామ స్వగ్రామం అయితే నేను పుట్టిన ఊరు నేను ఎంత ప్రేమిస్తానో ఈ రోజు కూడా నేను విశాఖపట్నాన్ని అంత ప్రేమిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రకృతి వనరులు కానీ, చుట్టూ బీచ్ కారిడార్ కానీ, మంచి వాతావరణం, మంచి రిలేషన్స్, ఫ్రెండ్స్ కానీ, ఇక్కడున్న ప్రజలు కానీ అంత మమేకమైపోయి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇది నా సొంత హౌస్ లాగా నేను ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి మాకు వేరే ఆపర్చునిటీస్ వచ్చినా కూడా నేను ఈ ఊరిని వదిలి వెళ్ళలేకుండా వెళ్ళలేకపోతున్నాను.
దాటి వెళ్ళలేకపోతారు.
అంత అనుబంధం మాకు ఈ విశాఖపట్నం తోటి.
ఓకే, సో మీరు మెన్షన్ చేశారు కదా మీ ఫాదర్ నుంచి మీరు ఈ లెగసీ తీసుకొని రియల్ ఎస్టేట్ రంగంలో అడుగుపెట్టారని. సో ఎలా మీ పర్సనల్ లైఫ్ పరంగా, ప్రొఫెషనల్ లైఫ్ పరంగా ఎట్లా ఉంటుంది?
చాలా బాగుందండి విశాఖపట్నం, మాకు ఎంతో ఇచ్చింది. విశాఖపట్నం నేను వచ్చినందుకు ఎంతో ఆనందపడతాను, గర్వపడతాను. అందుకని ఇక్కడ ఉన్న నేను విశాఖపట్నం వచ్చిన తర్వాత నేను ఒక కొంతవరకు నేను బిజినెస్లో సెటిల్ అయిన తర్వాత నా వంతు కూడా ఎంతో కొంత సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు సర్వీస్ యాక్టివిటీస్లో బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాను. అందులో భాగంగానే క్రెడాయిలో నేను ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిటీన్ ఇయర్స్ నుంచి క్రెడాయిలో ఉన్నాను. అలా అంచెలంచెలుగా అందులో కొన్ని పోస్టులు చేస్తూ ఈరోజు క్రెడాయి చైర్మన్గా కూడా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను.
It was really wonderful మీరు చైర్మన్గా అంటే.
అంతేకాకుండా రోటరీలో కూడా ఆర్సీ రోటరీలో నేను ఒక ప్రెసిడెంట్గా కూడా నేను ఎన్నో కార్యక్రమాల్లో నేను పాలు పంచుకుంటూ ఉంటాను. అలా ఏదో ఒక సర్వీస్ మా మా నాకు నాకున్న కెపాసిటీలో నేను చేయగలిగిన మంచి పనులు ఏదైనా ఉంటే అది నా విశాఖపట్నాన్ని చేయాలి, లేదంటే నా స్వగ్రామాన్ని చేయాలని ఎప్పుడు కాంక్షిస్తూ ఉంటాను.
ఎప్పుడు అడుగులు వేస్తూ ఉంటారు అనమాట. సో కమింగ్ టు ఇప్పుడు మీ ప్రాజెక్ట్స్ ఏదైతే చేస్తున్నారో పిఎం పాలెంలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. సో ఆ ప్రాజెక్ట్ గురించి కొంచెం చెప్తారా?
అవునండి, ఎప్పుడు నేను ఎక్కువగా సిటీలో ప్రాజెక్ట్స్ ఎక్కువ చేశాను. మరి రానున్న రోజుల్లో సిటీ మీకు తెలుసు డెవలప్మెంట్ ఎంతవరకు ఎంత వేగంగా విశాఖపట్నం సిటీ డెవలప్ అవుతుందో.
అవును, విస్తరణ తెలిసిపోతుంది.
విస్తరించిపోతుంది. ఇటు విశాఖపట్నం అనకాపల్లి నుంచి ఇటు తగరపువలస దాటిపోయింది. విజయనగరం కూడా కమింగ్ టూ త్రీ ఇయర్స్లో కలిసిపోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా టూ ఇయర్స్లో ఫ్లైట్ ల్యాండ్ అవుతుందని మినిస్టర్ గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
చెప్పేశారు.
సో అందులో భాగంగానే నేను పిఎం పాలెంలో కార్షెడ్ జంక్షన్ దగ్గర నేను ఒక రెండు ప్రాజెక్ట్స్ మొదలు పెట్టానండి. అందులో భాగంగానే మీకు ఒకటి three bedroom flats, luxury ఫ్లాట్స్ని start చేసాం. అది ఆల్మోస్ట్ రేపు మేక్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. అలాగే కమింగ్ ఇయర్ ఫిబ్రవరిలో ఇంకో కొత్త ప్రాజెక్ట్ ఒక ఫార్టీ త్రీ బెడ్రూమ్ ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ కూడా మనకి ప్రాజెక్ట్స్ ఎంక్వైరీలు కానీ ఇవన్నీ బాగున్నాయి.
సో పిఎం పాలెంలో మీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు కదా, ప్రైసింగ్ పరంగా ఎట్లా ఉండబోతుంది?
ప్రైసింగ్ బాగుందండి. మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో దానికి తగ్గట్టుగానే సైట్ కాస్ట్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ డేస్లో సైట్ కాస్ట్లు చాలా హైగా ఉన్నాయి. ఇ- మనకి ప్రైస్ని అనుకున్న రేట్ని మేము రీచ్ అవ్వగలమని మేము అనుకుంటున్నాం. అంటే ప్రజెంట్ ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్ ప్రైస్ ఎలాగ హైక్ అయింది, అలాగే దాంతో పాటుగా మా యొక్క ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయని మేము భావిస్తున్నాం.
అవును, చూసుకున్నట్టే కోవిడ్ తర్వాత కూడా కన్స్ట్రక్షన్ వైజ్ గా ప్రైసెస్ కూడా కన్స్ట్రక్షన్ ప్రతిదీ ఐటమ్ పెరిగిపోయింది.
అవును.
సో యాజ్ మీరు మెన్షన్ చేశారు క్రెడాయి చైర్మన్ గా కూడా అని, సో అంటే అసలు క్రెడాయి అంటేనే రియల్ ఎస్టేట్ మొత్తం చేసేది క్రెడాయి, అట్లాంటిది ఏమైనా చేస్తున్నారు? How was it అంటే how was it going CREDAI chairman గా?
క్రెడాయి అనేది ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ పైగా మాకు క్రెడాయి అనే సంస్థని అపార్ట్మెంట్ బిల్డర్స్ అసోసియేషన్గా స్టార్ట్ చేశారు మా సీనియర్స్. దాంట్లో భాగంగానే అలా మళ్ళీ ఈ టూ థౌజండ్ టెన్లో క్రెడాయిగా క్రెడాయి ఒక విశాఖపట్నం చాప్టర్, అలాగే క్రెడాయి నేషనల్లో మేము ఆల్మోస్ట్ థర్టీన్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారండి. దాంట్లో స్టేట్లో మాకు ట్వంటీ చాప్టర్స్ ఉన్నాయి. అందులో క్రెడాయి విశాఖపట్నంలో ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పైగా బిల్డర్స్ ఈ యొక్క మన దీంట్లో ఉన్నారు. మేము కొన్ని నియమ నిబంధనలు, మా కోడ్ ఆఫ్ కాంటాక్ట్ ఉంటుంది, దాంట్లో సిగ్నేచర్ చేసి ఒక మెంబర్గా రిజిస్టర్ అవ్వాలి. అలాగే ఇటు కస్టమర్లకు కానీ ఇటు బిల్డర్ కానీ ఏదైనా ఏదైనా డిస్ప్యూట్ వచ్చినా సరే కూడా ఈ కస్టమర్ రిడ్రెసల్ సెల్ అని ఒకటి ఏర్పాటు చేసాం. వాళ్ళిద్దరికి ఏదైనా ఇబ్బందులు తలెత్తితే వాటిని పరిష్కరించడానికి. అలాగే ముఖ్యంగా సిఎస్ఆర్ యాక్టివిటీస్లో ఎప్పుడు చాలా ముందు ఉంటామండి క్రెడాయి మెంబర్స్. మనకి విశాఖపట్నంలో హుడ్హుడ్ కానీ ఎటువంటి విపత్తు వచ్చినా, మీకు రీసెంట్గా కోవిడ్ వచ్చినప్పుడు కూడా కోవిడ్ క్రిటికల్ కేర్ సెంటర్ అని చెప్పి ఆర్లో ఏరియాలో మన సింహాచలం రోడ్లో మేము ఒక బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చామండి. అలా ఎన్నో విషయాల్లో మా యొక్క బాధ్యతగా నగరానికి ఎంత వీలైతే అంత సేవ చేయాలనే విషయంలో క్రెడాయి మెంబర్స్ ఎప్పుడు ముందుంటామండి.
సర్వీస్ ఓరియంటెడ్ గా. అండ్ మీ సాయిశ్రీ కన్స్ట్రక్షన్స్ కూడా ఎప్పుడు ముందు ఉంటుంది సర్వీస్ ఓరియంటెడ్ గా. It's really nice. So అంటే బీయింగ్ క్రెడాయిలో పనిచేయడము, సాయిశ్రీ కన్స్ట్రక్షన్స్, ఇట్లా ప్రొఫెషనల్ లైఫ్లో చాలా బిజీ బిజీగా ఉంటాము. అలాంటి మీ పర్సనల్ లైఫ్కి సంబంధించి ఎట్లా మీరు ఏం చేస్తుంటారు టు గెట్ that రిలాక్స్మెంట్ కానీ?
యా, అంటే రెగ్యులర్గా మేము మాకు కన్స్ట్రక్షన్ సైట్కి వెళ్ళడం అంటే అది చాలా ఇష్టం అండి. మాకు ఆఫీస్లో కన్నా సైట్లో ఉండటమే చాలా ఇష్టం.
అదే మీ హోమ్ అయిపోయింది.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సైట్లో ఉండి ఆ వర్క్ చేయించడంలో ఉన్న ఆనందం వేరు. అదే కాకుండా మా యాక్టివిటీస్ ఎలా మీరు చెప్పిన క్రెడాయి, రోటరీ ఇలాంటి యాక్టివిటీస్లో కూడా ఎప్పుడూ నేను యాక్టివ్గానే ఉంటూ ఉంటాను. తర్వాత ఈవినింగ్ టైం నేను మా ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఆఫ్టర్ that మనకి సాటర్డే సండేలో గోల్ఫ్ నేను ఎక్కువ ప్లే గోల్ఫ్ ఆడుతూ ఉంటాను.
ఓ నైస్.
మనకి ఈపీజీసీలో నైస్ గోల్ఫ్ కోర్స్ ఉంది. ఫార్చునేట్లీ అందులో నేను ఒక మెంబర్గా నేను గోల్ఫ్ ఆడటం అనేది నేను మంచి ప్రెస్టేజియస్గానే హ్యాపీగానే ఫీల్ అవుతుంటాను.
ఫీల్ అదే, సో మంచి బ్యాలెన్స్ అవుతుంటుందా ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ అంతా?
అవును, చాలా అండి. నేను లేజర్గానే ఉంటాను, అంత ఎక్కువ టెన్షన్స్ టెన్షన్ ఫ్రీగానే ఉంటాను. ఎక్కువ ఫ్యామిలీ లైఫ్నే నేను ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను.
సో నైస్. సో అంటే ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి మీరు ఏం గమనించారు? అంటే వైజాగ్ రియల్ ఎస్టేట్ పరంగా ఎంత బూమ్ అవుతుంది, ఎంత గ్రో అవుతుంది?
అసలు ట్వంటీ ఇయర్స్కి ఇప్పుడు కంపారిజన్ లేదండి. మేము ఆ రోజుకే అప్కమింగ్ సిటీ కింద అది స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చాలా గ్రో గ్రోయింగ్ సిటీగా అప్పుడు ఆల్మోస్ట్ అప్పుడు సి మనకి C B M compound, Seethammadhara, M V P ఆ సరౌండింగ్స్లోనే డెవలప్మెంట్స్ జరిగాయి. బట్ ఈ రోజు మీరు చూస్తున్నారు అటు పెందుర్తి, తగరపువలస, విజయనగరం మనకి ఆ లేఅవుట్స్ కానీ, ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, మల్టీ స్టోరేడ్ ఇప్పుడు బిల్డింగ్స్ ఎన్నో, గేటెడ్ కమ్యూనిటీ బిల్డింగ్స్ ఎన్నో వస్తున్నాయి. మీకు అక్కడ రానున్న రోజులు ఇది మెట్రో సిటీగా, మెట్రో అనేది మెట్రోపాలిటన్ అనేది ట్యాగ్ లేదు, కానీ మేము మా క్రెడై ఫ్యామిలీలో దీన్ని వన్ ఆఫ్ the metro సిటీగానే మా మెంబర్స్ అందరూ కూడా నేషనల్ వైజ్ దాంట్లో మాది ఒక మెట్రో సిటీగానే వారు భావిస్తూ ఉంటారు.
మెట్రోపాలిటన్ టర్మ్ లేదు అంతే కన్సిడర్.
ఇక్కడికి వచ్చిన ఎవరు విజిట్ చేసినా కూడా, అలాగే మేము చాలా మంది ఫ్రెండ్స్ నావీ కానీ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ లో చేసేవారు రిటైర్ అయిన తర్వాత నైంటీ పర్సెంట్ పీపుల్ మళ్ళీ ఇక్కడే సెటిల్ అవ్వాలి, ఇక్కడే సెటిల్ అవుతున్నారు కూడా. మాకు తెలిసిన వారు ఏ హర్యానాలో ఉండొచ్చు, పంజాబ్లో ఉండొచ్చు, ఎక్కడ ఉన్నా కూడా వైజాగ్ ఏంటంటే అది లాస్ట్ డెస్టినీ, వాళ్ళకి అన్ని రకాలుగా హ్యాపీగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడే సెటిల్ అవడానికి ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు.
లాస్ట్ డెస్టినేషన్ ఏదైనా కూడా. గ్రేట్. సో మీరు క్రెడాయిలో పనిచేయడం వల్ల అంటే మీ ప్రాజెక్ట్స్కి ఏమైనా బెనిఫిట్ అయిందా? అంటే మీ కస్టమర్స్కి ఎట్లా?
తప్పకుండా అండి. మన క్రెడాయిలో పనిచేయటం అంటే మనం ఇన్నాళ్ళు బిల్డర్స్ కమ్యూనిటీకి మనం మనకు ఎంతో చేసిన బిల్డింగ్, నేను అపార్ట్మెంట్ బిల్డర్గా నేను ఒక స్థాయికి వచ్చాను. మాకు ఎన్నో సమస్యలు ప్రతి నిత్యం ఏదో ఒక జీవో విషయంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. దాన్ని పరిష్కరించుకోవడానికి మాకు మాకు ఎంతో సీనియర్స్ మాకు ఎంతో ఎన్నోసార్లు మాకు పరిష్కరించడానికి సీనియర్స్ ఇలా క్రెడాయి సీనియర్స్ ఉపయోగపడ్డారు. వారి ద్వారా నేను నేర్చుకుని ఎంతో కొంత నేను కూడా నా బిల్డింగ్ అండ్ బిల్డర్స్ కమ్యూనిటీకి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో క్రెడాయిలోకి వచ్చి ఏ సమస్య వచ్చినా చాలా సమస్యలు నేను సాల్వ్ చేయడం జరిగింది. ఈ రోజుకి జీవో విషయంలో చాలా జీవోలు మాకు ప్రాబ్లమేటిక్గా ఉన్నప్పుడు మేము మినిస్టర్స్ని కానీ గవర్నమెంట్ అధికారులు కానీ కలిసి మాకున్న సమస్యను సమస్యను పరిష్కరించుకోవడానికి ఎప్పుడు మా క్రెడాయి సంస్థ ద్వారా చేస్తూనే ఉంటాం. అది క్రెడాయికి, క్రెడాయి మెంబర్స్తో పాటు నాకు కూడా అది ఎంతో ఉపయోగాన్ని ఇస్తుంది కాబట్టి I'm very much happy అండి.
బెనిఫిట్ అయింది.
యాజ్ ఏ క్రెడాయి మెంబర్గా నేను ఎంతో గర్వపడుతూ ఉంటాను.
It's really nice. So ఇప్పుడు పిఎం పాలెంలో ప్రాజెక్ట్స్ మీరు చెప్పారు కదా, టూ ప్రాజెక్ట్స్ అని చాలా మంది ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. అంటే లైక్ ఇల్లు అనేది ఎంతమందికి లగ్జరీయో అది at the same time investment పరంగా కూడా. సో ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ ఏముంటాయండి?
మనకి యాక్చువల్గా ప్రాజెక్ట్ ఒక ఇల్లు కొనుక్కుంటాం అంటే ఆ యొక్క కస్టమర్లోని ఎంతో వాళ్ళ సేవ్ చేసుకునే అమౌంట్ని కానీ లోన్స్తో పాటు ఎంతో బడ్జెట్ వాళ్ళు ఎంతో కష్టపడి ఒక ఇల్లు కొనుక్కోవాలని కోరుకుంటారు. దాని గురించే నేను ఎప్పుడు ఇల్లు కట్టినా కూడా నేను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ నా ఇన్వాల్వ్మెంట్, నాకు సైట్లో వర్కింగ్ సైట్ ఇంజనీర్ కానీ సూపర్వైజర్ కానీ ఉన్నా కూడా నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సైట్లో ఎక్కువ టైం గడపడానికి నేను ఇష్టపడుతూ ఉంటాను.
ట్రై చేస్తారు.
ఎందుకంటే ఆ ఇప్పుడు ఎవరైతే ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారో వాళ్ళు లోపల వాళ్ళ ఇంటీరియర్స్ గురించి కానీ వాళ్ళు ఏ రకమైనటువంటి కావాలి, మెయిన్ కిచెన్, ప్లంబింగ్ ఐటమ్స్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కలగాలని నేను ఎక్కువ భావిస్తాను. ఎందుకంటే ఆ బాధ అంటే మనం కూడా ఎప్పుడైనా మన కిచెన్లో కానీ టాయిలెట్స్లో కానీ ఎంత సఫర్ అవుతామో మనకు తెలుసు.
చిన్న ప్రాబ్లమ్ వచ్చినా ఫేస్ చేస్తారు.
అలాంటి బాధ వారికి ఎప్పుడూ కలగకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు నిత్యం కిచెన్లో ఉంటా ఉంటారు, మరి వాళ్ళకి ఎప్పుడూ ఆ ఇబ్బంది రాకుండా ఈవెన్ మనకి ప్లాట్ఫామ్ హైట్ వాటి గురించి కూడా మెజర్మెంట్స్ తో సహా నేను క్యాల్కులేట్ చేసి అయితే ఎక్కువసేపు నుంచి వాళ్ళకి నడుము నొప్పి అని కానీ వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్ తీసుకుంటా ఉంటాను. నా ప్రాజెక్ట్స్ అన్ని కూడా వెంటిలేషన్గా బాగుండాలి అనే ప్లాన్ తోటి నేను ఎక్కడ ఎటువంటి డీవియేషన్స్ లేకుండా ఎవరితోటి ఇబ్బంది లేకుండా కన్స్ట్రక్షన్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రాజెక్ట్ చేస్తూ ఉంటానండి.
ఓకే, సో ప్రస్తుతం ఎన్ని ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి?
ఇప్పుడు అక్కడ ఆల్మోస్ట్ ఫార్టీ ఫ్లాట్స్ ఒకటి, ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఒకటి ఉందండి. ఎంవీపీలో ఒక five three bedroom deluxe flats ఒకటి నడుస్తున్నాయి. మనకి సేల్స్ ఆల్మోస్ట్ అక్కడ ఒక ట్వంటీ ఫ్లాట్స్ ఒక దాంట్లో ఉన్నాయండి సంజనా టూలో. సంజనా వన్లో ఒక సిక్స్ ఫ్లాట్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఈ ఎంవీపీ కాలనీలో ఒక ఫైవ్ ఫైవ్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
సో నైస్. సో ప్రైస్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి?
ప్రైస్ అనేది డిపెండ్ అపాన్ ఏరియా బట్టి అండి.
Area కరెక్ట్
ఇప్పుడు సైట్ మనకి ఎంవీపీ కాలనీలో సైట్ కాస్ట్ బట్టి ఎక్కడైనా సైట్ కాస్ట్, మీకు కన్స్ట్రక్షన్ కాస్ట్ అనేది ఈ మనకి ఆల్మోస్ట్ సిటీలో ఏ ఏరియాలో అయినా ఒకేలాగా ఉంటుంది.
సేమ్ ఉంటుంది, but site cost
site కాస్ట్ని బట్టి మనకి ప్రైస్ మారుతూ ఉంటుంది. ఆ ప్రైస్ని బట్టి మనం క్వాలిటీ, మనం ఇచ్చిన మెటీరియల్, నేను ఎప్పుడు ఫస్ట్ క్లాస్ మెటీరియల్, మనకి ఏ మెటీరియల్ వాడినా కూడా అది ఆల్మోస్ట్ నేను two crores project, two crores flat కానీ త్రీ క్రోర్స్ ఫ్లాట్ కానీ అమ్మినా కూడా, అలాగే పాతిక లక్షలు యాభై లక్షలు కూడా ఫ్లాట్ అమ్మినా కూడా నేను సేమ్ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ వాడతాను.
material వాడతారు.
అక్కడ మెటీరియల్ ఏది చేంజ్ అవ్వదు. నేను సిబిఎం కాంపౌండ్లో ప్రాజెక్ట్ చేసిన, అటు మధురవాడలో ప్రాజెక్ట్ చేసిన, నేను ఏ సేమ్ క్వాలిటీ మెటీరియల్ వాడతాను. అందులో ఏ చేంజ్ ఉండదు.
అందుకే కస్టమర్స్ కూడా మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు, ఆ క్వాలిటీ.
అందుకని ఎందుకంటే నేను ఇంటీరియర్ డెకరేటర్స్ కూడా నేను ఇచ్చిన మెటీరియల్ ఎప్పుడు నైంటీ పర్సెంట్ చేంజ్ చేయరు. నేను ఇచ్చేది గుడ్ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ ఇస్తాను. ఎలాగా కన్స్ట్రక్షన్లో ఎప్పుడు నేను మిగతా బ్రిక్ వర్క్ కానీ ఇట్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటూ ఉంటాను కాబట్టి నా కస్టమర్స్ నాకు దేవుళ్ళు. వాళ్ళు ఇరవై ఐదేళ్ళ నుంచి ఈ రోజుకి వాళ్ళ చిన్న పని చిన్న అవసరం వచ్చిన కన్స్ట్రక్షన్ వాళ్ళ అపార్ట్మెంట్ ఈ రోజుకి నేను అటెండ్ అవుతాను. అలా వాళ్ళందరికీ నేను అవైలబుల్గా ఉంటాను కాబట్టి ఒక మంచి ఒక బ్రదర్ లాగో ఇలాగా అనుకునే నన్ను ట్రీట్ చేస్తారు.
అంత బాండింగ్.
ఎంతో అభిమానంగా ఉంటారు నా కస్టమర్స్, నా సైట్ ఓనర్స్, నాకు దేవుళ్ళు. వాళ్ళతో ఎప్పుడూ నేను కలిసే ఉంటా ఉంటాను. ఇప్పుడు ఈ రోజుకి ఫోన్లో అందరితోటి టచ్లో ఉంటాను.
సో అందరితో ఆ బాండింగ్ ఉంది కాబట్టి ఆ ట్రస్ట్ అలా మెయింటైన్ అవుతుంది. సో ప్రస్తుతానికి ఎవరైనా అంటే ఇల్లు కొన్నా, లేకపోతే లగ్జరీ కోసం కొన్నా, కన్వీనియన్స్ కోసం కొన్నా, at the end of the day వాళ్ళు చూసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా మన ఫ్యూచర్లో ఎంత రిటర్న్స్ వస్తుంది, అంటే ప్రాఫిట్ పరంగా ఎంత గ్రో అవుతుంది అని. సో ఇప్పుడు మీరు చెప్పిన పిఎం పాలెం ప్రాజెక్ట్స్ కానీ ఎక్కడైనా ఇప్పుడు యాజ్ మీకు తెలుసు క్రెడాయి మెంబర్ కాబట్టి, చైర్మన్ కాబట్టి, విశాఖపట్నంలోనే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉండబోతుంది ఫ్యూచర్?
అది ఇప్పుడు ఈ రోజు కొంతవరకు సైట్ కాస్ట్లు చాలా పెరిగిపోయినాయండి. రానున్న రోజుల్లో కూడా ఇప్పుడు మీరు మీరు చూసారు కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మనకి ఎయిర్పోర్ట్ కానీ మెట్రోస్ కానీ ఈ స్టార్ట్ అయినప్పుడు almost double of the land cost పెరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కాబట్టి మనకి పెద్దలు చెప్పినట్టు ల్యాండ్ ఈ రోజు ఏ రోజుకి పెరగదు మన ఇండియాలో కానీ మనకి ల్యాండ్ పెరగదు, ల్యాండ్ ల్యాండ్ పెరగదు, మనుషులు పెరుగుతూనే ఉన్నారు.
తగ్గదు. ఓకే, ల్యాండ్ వెడల్పు. కరెక్ట్.
మనకి వంద కోట్లు, నూట ముప్పై ఏడు, నూట నలభై, ఇప్పుడు నూట యాభై, రెండు వందల దాకా కమింగ్ ఇయర్లో చేరుకోవచ్చు. బట్ ప్రతి ఒక్కరికి హౌస్ అనేది ఒక నీడ్, ఒక కల అండి.
అవును,
అంటే అపార్ట్మెంట్, ఈ అపార్ట్మెంట్ అవ్వచ్చు, ఇండివిజువల్ విల్లా అవ్వచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్క మనిషికి ఇల్లు అనేది ఒక కళ, సొంత ఇల్లు అనేది ఒక కలగానే ఉంటుంది.
సొంత ఇల్లు కదా,
ఆ కళను నెరవేర్చుకోవడానికి అతను ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు.
కృషి చేస్తారు.
కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం ఎప్పటికీ కుంటుపడటం అనేది జరగదండి. అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటే వెళ్తూ ఉంటాయి. అది కామన్ గా జరిగే దీంట్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాగా హైక్ అయితే మళ్ళీ ఒకసారి చిన్న క్రాష్ వచ్చి మళ్ళీ ఒక ఒక వన్ ఇయర్ నడుస్తూ ఉంటుంది. ప్రస్తుతం అలాంటి స్తబ్దత ఉంది విశాఖపట్నంలో, అలాంటి చాలా తక్కువ అండి. మీకు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మీరు గ్రాఫ్ చూడండి, ముంబై కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ హై ఈవెన్ హైదరాబాద్ కూడా మీకు గ్రాఫ్ ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. విశాఖపట్నంలో అలాంటి అప్ అండ్ డౌన్స్ ఎప్పుడూ లేవండి, స్మూత్ గానే వెళ్తుంది. అంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి not only business, ఇక్కడ ప్రశాంత వాతావరణం, ఇక్కడ సెటిల్ సెటిల్ అవ్వాలనే మనుషులు ఎక్కువ అండి. ప్రజలు కూడా ఇక్కడ ఎక్కువ బై అవుట్ సైడర్స్ అందరూ కూడా ఇక్కడ సెటిల్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి ఎప్పుడు వాళ్ళకి ఇక్కడ విశాఖపట్నం అనేది ఒక డెస్టినీ కిందే మనకి అది మన పేరులోనే డెస్టినీ అది సిటీ డెస్టినీ అని ఉంది కదా, సిటీ ఆఫ్ డెస్టినీ అని అంటూ ఉంటారు.
మారిపోయింది.
మరి అలాంటి విశాఖపట్నంలో ఉండటం మేమంతా ఒక వారంలా భావిస్తూ ఉంటాం.
అండ్ అందుకే అంటున్నారు ఇంకా ఇన్వెస్ట్ చేసే వాళ్ళ దగ్గర వచ్చి వరం భావిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ నేను ఇక్కడికి విశాఖపట్నంలో ఎవరైనా ఎన్ఆర్ఐ కానీ, ఇలా సాఫ్ట్వేర్ దీంట్లో ఉన్నవాళ్ళు కానీ, నావీ పీపుల్ కానీ, రైల్వేస్ కానీ, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యి ఉంటే నేను కూడా చెప్తాను. ఇక్కడ ఉన్న వాటర్ రీసోర్సెస్ కానీ, మనకి బీచ్ కారిడార్ కానీ, మనకి బ్యూటిఫికేషన్ అంతా ఉంటుంది, ట్రీస్ అన్నీ కాక బాగుంటుంది. అలా అన్నీ బాగున్నాయి కాబట్టి మెయిన్లీ విశాఖ ప్రజలు చాలా నెమ్మదస్తులు, చాలా మంచివారు. ఇలాంటి ప్రశాంత వాతావరణంలో మనం ఉంటే ఎంతో బాగుంటుంది.
అవునండి, గ్రేట్. సో ప్రస్తుతానికి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? సాయి శ్రీ కన్స్ట్రక్షన్స్ గా మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమి ఉండబోతున్నాయి?
యాక్చువల్గా నేను భీమవరంలో కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నానండి. అక్కడ ఆల్మోస్ట్ ఇంకో కమింగ్ ఫోర్ ఫైవ్ మంత్స్లో నా సెకండ్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అవుతుంది. అక్కడే ఇంకొక వన్ ఏకర్లో నేను ఒక multi storied eight floors project ఒకటి చేయాలని ఒక దీంతో ఉన్నాను, Ambition తోటి.
Ambition.
అది ఆల్రెడీ నాది ల్యాండ్ ఎక్వైర్ చేసే ఉన్నాం. ఈ మార్చ్ ఏప్రిల్లో అది ఆ ప్రాజెక్ట్కి కన్స్ట్రక్షన్ చేయడానికి ఏర్పాట్లు చేయాలి. అంతేకాకుండా ఇక్కడ నాకు పిఎం పాలెంలోనే మన కార్షెడ్ జంక్షన్ దగ్గర రైట్ సైడ్ ఈ మధురవాడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ రోడ్లో కూడా నాకు ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ కూడా construction start చేయడానికి ప్లాన్స్ చేస్తాను.
Okay, nice. All the very best అండి ఆ projects కోసం.
Thank you, thank you so much అండి.
సో ఈ ప్రాజెక్ట్స్ అన్నిటి కోసం ఎంక్వైరీ చేయాలి అనుకుంటే ఎలా సంప్రదించాలి?
ఇది సాయిశ్రీ కన్స్ట్రక్షన్స్ అనేది మన దీంట్లో వెబ్సైట్లో యాక్చువల్గా ఉండేది. అది కూడా నేను మళ్ళీ ఈ ఇయర్ ఇంకా అది దాన్ని రెన్యూ చేయాలి. రెన్యూ చేసినట్టు మన సాయిశ్రీ కన్స్ట్రక్షన్ ఆన్లైన్ మనకి డిజిటల్ మార్కెటింగ్లో అన్నీ మాకు చేస్తూ ఉంటాము. నాది ఏంటంటే ఎక్కువ అంతా మౌత్ టాక్ అండ్ మన కస్టమర్ టు కస్టమర్, నాకున్న పాత కస్టమర్సే నాకు నెక్స్ట్ కస్టమర్లుగా ఉంటూ ఉంటారు.
రిఫరల్స్
అలాగే సైట్ ఓనర్స్ కూడా ఈ ఈ సైట్ ఈ సైట్ ఓనర్స్ నాకు ఆల్మోస్ట్ మూడు సైట్లు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మా బిల్డర్ సాయిరాజు మంచి బిల్డర్ ఇతనికి ఇవ్వండి అని అలా వాళ్ళు సొంత మనుషుల్లాగా సొంత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను వేరే సైట్ ఓనర్ పరిచయం చేసి వీడికి సైట్ ఇవ్వండి మీకు ఇబ్బంది లేదు అని ఒక కాన్ఫిడెన్స్ సైట్ ఓనరే నాకు చేస్తారు.
ఇచ్చారు. ఓకే.
అందుకని నేను ఎక్కువ పెద్ద మార్కెటింగ్ కోసం ఎక్కువ టెన్షన్ పడేది ఇది లేదు. నాకున్న కాన్ఫిడెన్స్ అంటే నేను కస్టమర్కి ఒక క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ నేను ఇస్తాను. నేను కన్స్ట్రక్షన్ దాంట్లో నాకు తెలిసి ఎప్పుడు తప్పు చేయనండి. మనిషి నాకు ఏదో తెలియ కొన్ని పొరపాట్లు చేసి నెగ్లిజెన్స్ అని కాదు, కానీ చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చేమో కానీ నాకు తెలిసి ఎప్పుడు కన్స్ట్రక్షన్ దాంట్లో ఎప్పుడూ తప్పు చేయలేదు. అలా తప్పు కూడా చేయకుండా ఉండటానికి ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను. మంచి క్వాలిటీ మనకి కస్టమర్కి ఇవ్వాలి. వారి వారి హ్యాపీనెస్ నా హ్యాపీనెస్. వారు ఎంత ఆనందంగా నాకు అందులో రూపాయి మిగిలినా పది రూపాయలు మిగిలినా కూడా వాళ్ళ మాటలే నాకు పదివేలు మాట.
ఆనందం.
వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళ ఫ్యామిలీ తోటి వచ్చి కొంతమంది అయిపోయిన తర్వాత గృహప్రవేశానికి పిలిచి మళ్ళీ ఆనర్ చేస్తూ ఉంటారు.
అయ్యో,
అది వాళ్ళు ఇచ్చిన దీంతో కాదు, వాళ్ళ హ్యాపీనెస్ నన్ను నా ఇంట్లో మనిషిలాగా నా తమ్ముడు ఇంతలాగా ఎవరు బిల్డర్ని ఇలా చూడలేదంటే చాలా క్లోజ్గా మంచి ఏది అడిగినా మీరు అది కొన్ని ఇబ్బందులు ఉంటాయి ప్రతి ఒక్కరికి.
అదే
చిన్న చిన్న ప్రతి ప్రతి రిక్వైర్మెంట్స్ చేయాలంటే యాజ్ ఎ బిల్డర్గా చాలా కష్టం.
ప్రతి చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
బట్ వారి హ్యాపీనెస్ ఇంత కష్టపడి వారు ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు వారికి ఉన్న చిన్న చిన్న చేంజెస్ నేను కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. మామూలుగా మిగతా వాటిలో కొంతమంది అంటే ఇవ్వడం కూడా కష్టం, ప్రతి ఒక్కరికి ప్రతి దాంట్లోనే చేంజెస్ ఇవ్వాలంటే కొంచెం కష్టం అవుతుంది. కానీ నాకు అది అలవాటు అయిపోయింది, కస్టమర్లతో అటాచ్మెంట్ తోటి నేను ఇంకా అది కంటిన్యూ చేస్తున్నాను. ఆ కస్టమర్లు ఉండటం వల్ల నేను నా జర్నీని హ్యాపీగా చేయగలుగుతున్నాను. బట్ ఇందులో కూడా నాకు వేరే బిజినెస్ లేవండి. మా ఫాదర్ నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నాను.
ఇదే హ్మ్.
ఇంక ఇది నాకున్న ఒకటే బిజినెస్ కాబట్టి నా స్వార్థం ఏంటంటే నేను ఎప్పుడు కస్టమర్ని సాటిస్ఫై చేయాలి.
అది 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 స్వార్థం అన్నారు కదా, అది నిజమైన బిజినెస్.
వాళ్ళు నా కస్టమర్ని వాళ్ళు హ్యాపీగా ఉంటేనే నాకు లైఫ్. అందుకని ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు హ్యాపీనెస్, వాళ్ళు బాగుంది ఇంటి, వాళ్ళు ఈ ఫ్లాట్ కొన్న తర్వాత నెక్స్ట్ నేను వాళ్ళ ఫ్లాట్ కొనాలంటే ఫస్ట్ నేను గుర్తుకు రావాలి. నేను ఎక్కడన్నా ఫ్లాట్ లేకపోతే తర్వాత తప్పితే వాళ్ళు వేరే ఫ్లాట్ కొనాలి తప్ప నేను ఆ ఏరియాలో నేను కొంటే నా దగ్గరే కొనాలి అనుకునేంతగా నేను తాపత్రయపడతాను. అందులో సక్సెస్ అయ్యాను.
నిజమండి, అదే మీ దా- ఆ స్ఫూర్తే ఇంకా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది అని చెప్పొచ్చు. It was really nice talking to you. ఇలా మంచి మంచి ప్రాజెక్ట్స్ తోటి విశాఖపట్నం కూడా ఇంకా అభివృద్ధి చెందాలి అండ్ ఇంకా మంచి మంచి కస్టమర్స్ సాటిస్ఫై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అండి.
Thank you so much అండి.
Thank you. నమస్తే.